రెండు దశాబ్దాలుగా అమల్లో ఉన్న మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఒక్కరోజులోనే కేంద్రం కూల్చివేసిందని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. నరేగా స్థానంలో కేంద్రం తీసుకొచ్చిన వీబీజీ రామ్జీ పథకం ఏమాత్రం దానికి పునరుద్ధరణగా లేదని పేర్కొన్నారు. ఈ చట్టాన్ని సరైన పరిశీలన లేకుండానే పార్లమెంటులో ఆమోదించారని రాహుల్ ఆరోపించారు. బిల్లును స్టాండింగ్ కమిటీకి పంపాలనే ప్రతిపక్షాల డిమాండ్ను తిరస్కరించారని నిరసన వ్యక్తం చేశారు. ఢిల్లీ నుంచి నియంత్రించేలా ఈ పథకం మారుతుందని రాహుల్ ఆరోపించారు. వీబీజీ రామ్జీ పథకం స్వరూపం రాష్ట్రాలకు, గ్రామాలకు వ్యతిరేకంగా ఉందని రాహుల్ గాంధీ చెప్పారు. ఈ మేరకు ఎక్స్ మాధ్యమంలో రాహుల్ గాంధీ సుదీర్ఘ పోస్టు చేశారు. కోవిడ్ సమయంలో నరేగా ఏంటనేది దేశం చూసిందని రాహుల్ పేర్కొన్నారు. ఆర్థిక వ్యవస్థ మూతపడి జీవనోపాధి కుప్పకూలినప్పుడు కోట్లాది మంది ఆకలి తీర్చిందని గుర్తు చేశారు. దళితులు, ఓబీసీలు, ఆదివాసీల పరపతిని బలహీనపరచాలని ప్రధాని మోదీకి లక్ష్యాలు స్పష్టంగా ఉన్నాయని రాహుల్ ఆరోపించారు. నరేగా అనేది ప్రపంచంలోని అత్యంత విజయవంతమైన పేదరిక నిర్మూలన, సాధికారత కార్యక్రమాల్లో ఒకటని తెలిపారు.